JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తిలో దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డుకు కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆదివారం పునః ప్రారంభోత్సవ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక నాయకులు పమిడి రవికుమార్ చౌదరి తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం జిందాబాద్. కావ్య కృష్ణారెడ్డి గారు వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జనం కదిల కృష్ణారెడ్డన్న వెంట అళ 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 మన కావలి బిడ్డ. మంచికి మారు పేరు తలవంచని వీరుడు, ఊరుకు విరిగి పడిన కొనకని వాడు, సేవకు సైనికుడు, అలుపెరుగని ధీరుడు.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు.
సమాజ
వినిపిస్తాడు, సమస్య పైన సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను
సైడ్ సైడ్ రండి, అందరు సైడ్ రండి.
ఆసీదంతరిక్షో
బ్రహ్మణే
మేడం ముందుకు రండి.
కొద్దిగా వెనక్కి జరగండి.
ఈ నెల 22వ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఏర్పడిన ప్రభుత్వంగా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల 22వ తేదీకి 100 రోజులు పూర్తి అవుతుంది. ఈ 100 రోజుల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం కూడా మన నాయకుడు వయసుని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలో నిమగ్నమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. చెప్పిన మాట మీద, మేనిఫెస్టోలో పెట్టిన దాని మీదుగా మొట్టమొదటి సంతకం కిందే 5 అంశాల మీద సంతకం పెట్టి మనం గత 3 నెలల నుంచి కూడా పెన్షన్లు పంచుతున్న విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. అందరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మన భూమి మనకే ఉండేటట్టుగా ఈరోజు తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన సూచనలతో ఆయన అనుచరుడుగా మీ అందరి ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలక తిరగపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ, నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ 100 రోజుల కాలంలో కావలి నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కావలిలో ట్రంక్ రోడ్డు చాలా మరమ్మతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మరమ్మతులు చేపించాం. ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డుని మన అందరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో పోయి శంకుస్థాపన చేయటం, వెంటనే ఆ వర్క్ని బిగిన్ చేయటం, రేపు డిసెంబర్ 31 నాటికి ఆ వర్క్ని పూర్తి చేసే విధంగా ఈరోజు ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దగదర్తి మండలం తిరిగింది తక్కువ, మీరందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పార్టీ కోసం నిరంతరం శ్రమపడి మీరందరూ కూడా నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఆనాడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఒకటి రోడ్డు. దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి రోడ్డు 2021 సంవత్సరంలో దీన్ని శాంక్షన్ అయితే 2021 నుంచి నత్తనడక నడుస్తూనే ఉంది తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సుఖపడ్డ పరిస్థితులు లేవు. అందుకే నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులతో కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లందరినీ పిలిచి, గతం నాకు అనవసరం, నాకు కావాల్సింది భవిష్యత్తు. గత 4 సంవత్సరాల నుంచి మా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఉంది. మా నియోజకవర్గాన్ని నమ్ముకొని మా ప్రాంతంలో మీరు వర్క్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఇద్దరిని కూడా ఒప్పించి ఈ రోజున మీ ఊర్లో ఈ రోడ్డుకి పునః ప్రారంభించేదానికి ఈరోజు టెంకాయ కొట్టేదానికి వచ్చా. నేను ఒకటే చెప్పా కాంట్రాక్టర్లకి, మీకు ఎక్కడ గ్రావెల్ కావాలో చెప్పండి, గ్రావెల్ ఉచితంగా ఇప్పిస్తా. నాకు ఎమ్మెల్యేగా లేదా నా మండలంలో ఏ కార్యకర్త కూడా మీరు టీ ఖర్చు కూడా ఇవ్వలేదయ్యా, ఆ టీ కూడా మేము తెచ్చి తాక్కోగలము, మీరు మాకు నడిచేదానికి రోడ్డు వేయండి అని చెప్పి ఈరోజు కూడా మళ్ళా మీ అందరి సమక్షంలో కూడా నేను ధైర్యంగా చెబుతున్నా, మాకు కావలసింది దగదర్తి మండలంలోని road. DR channel, DM channel. మనకి రైతుల పరంగా ఒక టీఎంసీ వాటరు ఈరోజు డిఆర్ ఛానల్ ద్వారా డిఎం ఛానల్కి రావాల్సి వస్తే కావల కాలువ ద్వారా ముంగుమురికి వాటన్నిటికి నీళ్లు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఇవి కావల కాలం మీద పంటలు పండించే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. దాన్ని కూడా అధిగమించేందుకు తొందరలోనే డిఎం ఛానల్ వర్క్ను కూడా బిగించేపిపోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నిన్నటి రోజునే కాంట్రాక్టర్తో మాట్లాడాను, మీరు చేస్తారా లేదంటే మా మనుషుల చేత నేను చేపియమంటారా? నా నియోజకవర్గంలో వర్క్ వేసే ముందు ఆలోచించాలి, వేసిన తర్వాత పని చేయటమే నేర్చుకోవాలి తప్ప మీరు ఆపి సాకులు చెబితే కుదరదని నేను కూడా కరాఖండిగా చెప్పడం జరిగింది. అందుకోసమే ఆ కాంట్రాక్టర్ కూడా తొందరలోనే బిగిన్ చేస్తానని చెప్పడం జరిగింది. అది జరగని పక్షంలో అవసరమైతే నా మిషన్లు పెట్టైనా వర్క్ను పూర్తి చేసి నెక్స్ట్ సీజన్ కల్లా రైతులకి ఏ ఒక్క ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా తీసుకోబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా డిఆర్ ఛానల్ కూడా కొంత కొరవ ఉంది. ఈ డిఆర్ ఛానల్ కూడా మరమ్మతులు పూర్తయితే దగదర్తి మండలంలో ఉన్నటువంటి రైతులకి ముందు నీళ్ల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకున్నటువంటి సమస్య DR channel and DM channel, ఈ రెండు పూర్తయితే రైతుల పాలిట అంత వరంగా మారుతుంది. ఉత్తర కాలువ ద్వారా 6 పంచాయతీలకు నీళ్లు తెస్తే ఈ మండలంలో ఉన్నటువంటి చెరువులన్నిటి కింద రైతులు సస్యశ్యామలంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉందనే విషయాన్ని కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా అడగడం జరిగింది. ఎప్పుడో సంగం ఆనకట్ట ఏర్పడ్డప్పుడు లేదా నెల్లూరు ఆనకట్ట ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యామ్ నిర్మాణం స్టార్ట్ చేసేటప్పుడు నెల్లూరులో ఉండే పొగతోట లేదా బాలాజీ నగరం, రంగనాయకపేట, మూలాపేట కూడా ఆయకట్టుగా ఉంటే ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఇప్పుడు కూడా అది ఆయకట్టుగానే తీసుకుని మనకు రావాల్సిన వాటా నీళ్ళను వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళేమో సముద్ర పాలు చేస్తున్నారు. మన రైతులేమో పొలాల గట్టుల మీద ఎండనక వాననక రేత్రింబోళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి అక్కడ పొలాల నుండి కూడా ఇల్లుగా నిర్మాణం జరిగింది. కాబట్టి అక్కడ తగ్గించిన డెల్టా ప్రాంతం ఈ ప్రాంతానికి మిగతా బోగోలు మండలం, కావలి మండలం, దగదర్తిలో ఉండే ఆరు పంచాయతీలన్నీ కలుపుకుంటూ వీటన్నిటిని డెల్టాగా మార్చమని కూడా నేను తెలియజేయటం జరిగింది. దీనికి 30 మంది కమిటీని వేయటం జరిగింది. తొందరలోనే 90,000 ఎకరాలు ఈ విధమైనటువంటి ఆయకట్టు తగ్గిపోతుంది ఆ ప్రాంతంలో. ఈ 90,000 ఎకరాలు మన ప్రాంతానికి కూడా డెల్టాగా తీసుకొస్తే దగదర్తి మండలంలో 6 పంచాయతీలు, అదేవిధంగా బోగోలు మండలం, కావలి మండలం, జలదంకి మండలం కూడా డెల్టాగా మారబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకపోతే ఈ గ్రామాల్లో చూసేటువంటి రోడ్లు ఉన్నాయి, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఓచుకుంటపాలెం దగ్గర నుంచి ఈ రోజున ఓచుకుంటపాలెం తడకలూరు మీదుగా, దగదర్తి మీదుగా లింగాలపాడు వరకు ఈ రోజు రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు ఉంది. 18 కిలోమీటర్ల పొడవున రోడ్డు చాలా నాసిరకంగా ఉంది. దానికి కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ లేపిస్తున్నాం. కోర్ నెట్వర్క్ కిందనే PMGSY కింద కానీ ఏదో కింద పెట్టి విత్ ఇన్ టైంలోనే ఆ రోడ్డు కూడా మన తొందరలోనే ముందు ప్యాచ్ వర్క్లకు ఇప్పుడు స్టార్ట్ చేసాం. తొందరలోనే ఆ రోడ్డుని మళ్ళా కొత్త రోడ్డుగా మార్పు తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంకొకటి తిరుమల దగ్గర ఒక బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. దానికి కూడా తొందరలోనే టెండర్లు పిలుస్తున్నామని కూడా 3 కోట్లతో రెడీ అయిపోయింది. తొందరలోనే టెండర్లు కూడా ఏర్పాటు పిలిచి ఆ బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఒక్కసారి మీ గ్రామంలో విఆర్ఓను, మీ మండలంలో సర్వేయర్ దగ్గరికి వెళ్ళి మీ గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి పోయేటువంటి డొంక రోడ్లు ఏమన్నా ఉంటే గుర్తించండి, వాటన్నిటిని ఎన్ఆర్జీఎస్ కింద పెట్టండి. ఎందుకంటే ఒకప్పుడు బస్సు రూటు మనకు ముఖ్యం, ఇప్పుడు బస్సు రూటుతో మనకు పల్లె. ప్రతి ఇంట్లో బైకులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అందరూ ఉన్నాయి. కాబట్టి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవడానికి షార్ట్ కట్లో ఎన్ని రోడ్లు వేయటానికి అవకాశం ఉంటే అన్ని రోడ్లు తెచ్చి ఈ మండలాన్ని బాధ్యతగా చూసుకునే బాధ్యత నేనున్నాననే విషయాన్ని మటుకు మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి నాయకులైన మీరందరూ కూడా మీరు చేయాల్సింది మీ గ్రామ అభివృద్ధి కోసం. మీ గ్రామం నుంచి ఎన్ని డొంక రోడ్లు ఉన్నాయి, పొలాల్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లని ఎన్ఆర్జీఎస్ కింద మనం పెట్టుకుంటే తప్పకుండా ముందు ఫార్మేషన్ రోడ్ల కింద ఏర్పరుద్దాం, తర్వాత మెటల్ రోడ్లు, తర్వాత పంచాయతీరాజ్ కింద వాటిని మనం తారు రోడ్లుగా కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతులు పిండి కట్టలు ఎత్తుకొని మోసుకొని పోయే పరిస్థితి రాకుండా ఉంటుంది. ఆ పొలాలకు రేట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు అందరం కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, మళ్ళా ఎలక్షన్ అప్పుడు చూద్దాం, ముందు గ్రామ అభివృద్ధి మీద మీరు అందరూ కూడా మనసు పెట్టండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కోరుకుంటున్నా. కుటుంబం ఉన్న తర్వాత సమస్యలు ఉంటాయి, కుటుంబంలో అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎక్కడో ఇక్కడ సమస్యలు ఉంటాయి. సమస్యల్ని భూతద్దంలో చూడటం కాదు, ఎవరు ముందుకు పోతున్నారు, ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తున్నారు, ఎవరు నిరంతర ప్రజల కోసం తప్పిస్తున్నారు అనేది ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఎల్లప్పుడూ 24/7 కావల్లో కావ్య కృష్ణారెడ్డి మీకు అందుబాటులో ఉన్నాడు. చిన్నదానికి చిన్న సమస్యలకి పమిడి రవికుమార్ని ఇక్కడ నాయకుడిగా ఉన్నాడు. అదేవిధంగా హనుమంతరావు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఏ ఊరికి ఆ ఊరికి పటిష్టమైన నాయకత్వం ఉన్నటువంటి మండలం ఇది. కాబట్టి ప్రతి నాయకుడు స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేయాలని తపన మండలం ఈ మండలం. ప్రతి నాయకుల్లో ఫైర్ ఉంది, ప్రతి నాయకుల్లో పనిచేయాలని సేవ ఉంది. కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటా ఏ ఒక్కరైనా కూడా ఇబ్బంది లేకుండా ధైర్యంగా నా దగ్గర రమ్మని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తూ, మీరు మేము కలిసి ఒక ఊరు బాగుపడాలంటే ఒకటి ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు కావాలి. రైతులు పంటలు పండించి సుభిక్షంగా జీవించాలంటే నీళ్లు ఇవ్వాలి. మూడు, ఊరికి మంచి నాణ్యమైన కరెంట్ అందించాలి. నాలుగు, నీళ్లు ఇవ్వాలి తాగడానికి. ఈ నాలుగు మౌలిక సదుపాయాలలో మన కార్యకర్తలందరూ కష్టపడి నిరంతరం కూడా మీరు ఎస్టిమేషన్ వేసి తీసుకురండి. ఎన్ని నిధులు తెచ్చైనా మిమ్మల్ని ఆర్థికంగా పెంచుతూ ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డి దగదర్తి మండలాన్ని కాపు కాసుకుంటాడని కూడా మళ్ళా మీకు ఒక్కసారి కూడా తెలియజేస్తూ, అతి త్వరలో దగదర్తిలో పార్టీ కార్యాలయానికి శంకుస్థాపన చేయబోతున్నాం. కార్యకర్తలకి మనోభావాలకి ఉదయం నుంచి సాయంత్రం వరకు మండల ఆఫీస్కి వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎండీ ఆఫీస్కి వచ్చినా, ఎక్కడికి వచ్చినా ఆడ కూర్చొని మంచిల కాడి నుంచి పియ్యని పెట్టి నిరంతరం మీకు సేవ చేయడానికి తొందరలోనే దగదర్తిలో పార్టీ కార్యాలయం కూడా ఏర్పాటు పోతుందని కూడా, ఆ కార్యాలయం దగదర్తి తెలుగుదేశం కార్యాలయం, కావ్య కృష్ణారెడ్డి కార్యాలయం కాదు. మీకోసం, మీ నీడ కోసం, మీరు ఎక్కడ కూర్చోవాలో ఆలోచన లేనిలో ఉన్నటువంటి మీకు సేద తీర్చేదానికి కార్యాలయం కూడా కట్టబోతున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ముందుందామని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దామారం ఎయిర్పోర్ట్ నిర్వీర్యమైపోతుందన్న తరుణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి మినిస్టర్ని, రామనాయుడు గారి మినిస్టర్ని ఇద్దరిని పంపించి మళ్ళా ఈరోజు దామారం ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుట్టాం. తొందరలోనే దామారం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు సార్ని తీసుకురాబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా 600 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. దానికి 96 కోట్ల రూపాయలు అవసరం ఉంటే కలెక్టర్ దగ్గర కూర్చొని నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించాం. తొందరలోనే 96 కోట్ల రూపాయలతో 600 ఎకరాలకి డబ్బులు కట్టిన వెంటనే తొందరలోనే మనకి దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఆనాడు చెప్పా, ఒక పక్క రైతుల పక్కల రైతులు అందరికీ కూడా సుభిక్షంగా పంటలు పండించుకునే దానికి నిరంతరం రైతులను కృషి చేస్తూ, రెండోది పారిశ్రామిక ప్రగతి రావాలి. ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ మన యువతకు ఉద్యోగం వస్తుంది, ఎక్కడ ఇండస్ట్రీలు వస్తే అక్కడ మన పిల్లలకి అందరూ కూడా భవిష్యత్తు బాగుంటుందని నాడు చెప్పా. ఈ రోజు ఆ విధంగా అడుగులు ముందుకు వేయడం జరిగింది. కాబట్టి కావలి నియోజకవర్గంలో రామాయపట్నం పక్కన 4,411 ఎకరాలని ఈ రోజు ఇండస్ట్రీలకు తీసుకోవడానికి చంద్రబాబు సార్ ఒప్పుకున్నాడు. తొందరలోనే కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రీ రాబోతుంది. కావలి నియోజకవర్గ ప్రజలకే 40,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నా దానికి శ్రీకారం చుట్టాం. పైన దేవుడున్నాడు, మనకి చంద్రబాబు లాంటి దేవుడున్నాడు, ఇక్కడ భూదేవి ఉంది. ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికి కూడా గుర్తు చేస్తూ, కార్యకర్తలు కావచ్చు, మనం.